హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ కాయలు మీకు ఎవరికైనా తెలుసా అండి? తెలిస్తే కనుక కామెంట్ చేయండి, ఎందుకంటే నాకైతే తెలియదండి. నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఒకే ఒక వీడియో వచ్చిందండి దీనికోసము. ఏంటా అనేసి నేను చాలా చాలా సెర్చ్ చేశానండి. చేసి సర్లే మీలో ఎవరికైనా తెలుసుంటుందేమో అనేసి వీడియో పెడుతున్నానండి. ఏంటనుకుంటున్నారు? ఈ చెట్టు ఈ చెట్టు అయితే కనుకండి రేగు చెట్టు అండి. నేనైతే మామూలుగా వెళ్తూ ఉండగా చాలాసేపు చూసానండి చెట్టుని. అయితే గమ్మున అందరూ ఏమనుకుంటారని వీడియో తీయలేదండి. చాలాసేపు ఆలోచించిన తర్వాత అప్పుడు వీడియో తీసానండి. చూసిన తర్వాత ఏంటనండి చాలా పక్క పక్కన అడిగితే రేగు చెట్టు అన్నారండి. ఓకే, చూడటానికైతే రేగు చెట్టులా ఉంది. రేగు చెట్టుకి ఏంటి ఇవన్నీ అనేసి నేను చాలాసేపు చూస్తున్నానండి. తీరా ఇంటికి వచ్చిన తర్వాత అవి కోసుకొచ్చి కొన్ని కాయలు కోసుకొచ్చి యూట్యూబ్లో సెర్చ్ చేశానండి. సెర్చ్ చేస్తే గూగుల్లో సెర్చ్ చేస్తే ఏం చూపించలేదండి. ఓకే అని యూట్యూబ్లో సెర్చ్ చేశానండి. యూట్యూబ్లో చేస్తే ఒకే ఒక వీడియో వచ్చిందండి. ఆ వీడియో ఏంటంటే కనుక దీని ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అనేసి అంటే కనుక మనం గోరింటాకు వేసుకుంటూ ఉంటాం కదండి. గోరింటాకులో కనుక ఇది అంటండి వేస్తే కనుక ఎర్రగా పండుతుంది అనేసి ఒకే ఒక్క వీడియో పెట్టిందండి ఒక ఆవిడ. అంతే అండి, ఇంకా అసలు ఎవ్వరు ఏమీ పెట్టలేదండి. రేగి చెట్టుకి ఇంత ఇలా ఉన్నాయి ఏంటని నేను అనుకున్నానండి. ఓకే, ఇవి ఇవి ఫస్ట్ టైం ఎలా కాస్తున్నాయంటే అండి, పసుపు రంగులో ఉన్నదండి ఇది స్టార్టింగ్. ఇదిగో చూస్తున్నారండి, ఇది పసుపు రంగులో ఉంది. నెక్స్ట్ తర్వాత ఇది రెడ్ కలర్లోకి వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా మీరు అంతా, ఇది చెట్టు మొత్తం రెడ్ కలర్లో వచ్చేస్తుంది. తర్వాత ఇదంతా ఎండిపోయిన తర్వాత నల్లగా అయిపోతుందండి, నల్లగా ఉంటుంది. చూస్తే ఈ పువ్వు ఎలా ఉందంటే కనుక గట్టిగా ఉందండి. అసలు ఇది పువ్వు అనాలో ఏమనాలో నాకైతే అర్థం కాదండి. ఇది మొత్తం చెట్టు అంతా ఉందండి. అక్కడ చిన్న చెట్లు ఉన్నాయి, పెద్ద చెట్లు ఉన్నాయి, మొత్తం అన్ని చెట్లకి మొత్తం ఇదే ఉందండి. అసలు ఇది ఎందుకు ఉపయోగపడుతుందని తెలీదు. కాకపోతే ఇది రేగి చెట్టుకు ఉంటుందండి. ఇవి రేగికాయలు కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి. సరే, ఇప్పుడు ఎందుకులే అక్క మాకు ఇవన్నీ అనేసి అనుకుంటున్నారు కదా మీరు. లేదండి, కేవలం ఒకవేళ తెలిస్తే కనుక మీరు కామెంట్ చేస్తారనేసి నేను ఈ వీడియో పెడుతున్నానండి. దీన్ని ఏమని పిలుస్తారంటే కనుక కాసు అంటారనేసి ఒక వీడియోలో ఒక ఆమె చెప్పిందండి. అంతే, అంతకు మించి నాకైతే దీని గురించి ఏమీ తెలీదు. నేను ఇంటికి తీసుకొచ్చాను కదండి, గోరింటాకులో వేద్దామని రివ్యూ ఇస్తానండి. గోరింటాకు ఎలా పండింది అనేది కూడా ఒకవేళ మీకు కావాలంటే చెప్పండి, ఆ రివ్యూ కూడా ఇస్తానన్నమాట. ఓకేనా? ఎందుకంటే ఇది అప్లోడ్ చేసిన తర్వాత ఒకవేళ మీకు నచ్చితే రివ్యూ ఇవ్వమంటే అడుగుతా ఇస్తానన్నమాట. ఓకేనండి, ఇది అయితే నేను ట్రై చేస్తాకే తీసుకొచ్చానండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇటువంటి నిజంగా యూజ్ అవుతాయా అక్క మీరు అందరూ అనుకోవచ్చు. యూజ్ అవుతాయో లేదో నేను యూజ్ చేసి చెప్తాను. ఆ తర్వాత మీకు నేను వీడియో పెడతాను కాబట్టి మీకు నచ్చితే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఓకేనండి, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. గులాబీ రేకులు ఏంటక్క పక్కన అనుకుంటున్నాను, దాంతో ఒకటి ట్రై చేద్దామని తీసుకొచ్చాను. ఓకే, అది కూడా మీకు వీడియో కావాలంటే కామెంట్ పెట్టండి. ఓకేనా, వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక ఇవి ఆల్మోస్ట్ నాకే తెలీదు, మీలో ఎవరికైనా తెలుసుంటే కనుక కామెంట్ చేయండి. ఎందుకంటే మొక్కల పిచ్చున్న నాకే వీటి గురించి తెలియలేదంటే చాలామందికి తెలియకపోవచ్చు అనుకుంటున్నాను. తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఓకేనండి, నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.